Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. మనకి కస్టమర్ Google account నుంచి చూసి మనకి లొకేషన్ పెట్టుకొని మరీ వచ్చారండి. Thank you so much Varalakshmi గారు. మనం ఇదివరకు మేడంకి అయితే కనుక ఒక బ్లౌజ్ అండ్ ఒక డ్రెస్ కుట్టించాం. అది ఫిట్టింగ్ అంతా బాగుందనేసి మళ్ళీ రిమైనింగ్ 2 సారీస్ 2 డ్రెస్సెస్ తీసుకొచ్చారు. వాటి తర్వాత ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అయితే ఫంక్షన్ ఉందనేసి ఫ్యామిలీ ఫంక్షన్కి మొత్తం ఫ్యామిలీలో అందరికీ ఒక్కొక్కటి చొప్పున స్టిచ్చింగ్ అయితే చేయించుకోవడానికి మన దగ్గర బ్లౌజెస్ అయితే చాలానే ఇచ్చారండి. ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఇదైతే కనుక కొంచెం హెవీ వర్క్ వేసాము. సారీ వచ్చేసి ఎలా వచ్చేసింది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సారీ అయితే కనుక చాలా నీట్గా ఉంది. ఈ సారీకి మనం బ్లౌజ్ ఎలా డిజైన్ చేసాము. మనకి బ్లౌజ్లో చూడండి, సారీ అంతా మనకి ఇలా క్రాపర్స్ అది వచ్చేసి ఫ్లవర్ డిజైన్లా వచ్చింది కాబట్టి దీనికి కొంచెం మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ అయితే వేసేసాం. కట్ వర్క్లో కావాలని అడిగారు. ఎంత బాగా వచ్చిందో చూడండి. కొంచెం తక్కువ టైమే ఇచ్చారు మేడం అయితే. మనకి 2 డేస్లో ఇవన్నీ కూడా వర్క్ విత్ స్టిచ్చింగ్తో సహా కంప్లీట్ చేస్తాం. ఎంత బాగా వచ్చిందో చూడండి. డిజైన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. వీడియోకి నైట్ టైం తీస్తున్నాం కాబట్టి ఏమైనా కొంచెం షేడ్ తేడా కనిపిస్తుందేమో కానీ వర్క్ బయట అయితే కనుక చాలా బాగా అనిపించింది. ఈ వర్క్ కొత్త వర్కేనండి. మనకి పైన కట్ వర్క్లో వచ్చింది, కింద కట్ వర్క్లో వచ్చింది చూడండి. చాలా నీట్గా ఉంది, చాలా మంచి డిజైను. ఇంకా మనకి స్టోన్స్ కూడా సరిగ్గా పెట్టలేదు. వన్ సైడ్ అయితే ఇలా స్టోన్స్ పెట్టాము. ఆరాక మళ్ళీ సైడ్ పెడదాం వల్ల మళ్ళీ అంటుకుపోతాయి అనేసి కొంచెం అర్జెంట్ కాబట్టి వర్క్ అవుతూ ఉంటే స్టిచ్చింగ్ అవుతుంటే ఒక పక్క అన్నీ సగం సగం అయ్యాయి. సో వీడియో చేసాక రిమైనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసి మార్నింగ్ అయితే కస్టమర్కి ఇచ్చేయాలి. చూడండి ఎంత బాగుందో. స్టోన్స్ పెట్టాకైతే ఎంత మంచి లుక్ వచ్చిందో. ఈ సైడ్ స్టోన్ పెట్టలేదు ఇంకా చూడండి, వేరియేషన్ చూపిస్తాను మీకు. ఈ హ్యాండ్కి పైన హ్యాండ్కి స్టోన్స్ పెట్టాము, కింద హ్యాండ్కి ఇంకా స్టోన్స్ పెట్టలేదు వన్ సైడ్. సో డిఫరెన్స్ అయితే ఇది. ఫ్రంట్ అయితే మనకి ఇలా వచ్చేసింది. ప్రిన్సెస్ కట్లోనే డిజైన్ చేయమన్నారు. కలర్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ పీస్ చాలా బాగుందండి. ఎంత బాగా షైన్ అవుతుందో, ఎంత నీట్గా ఉందో. లోపలంతా ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చి పైపింగ్ ఇచ్చి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తాం. డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. బ్యాక్ నెక్ కూడా చూసేయండి ఎంత నీట్గా వచ్చిందో. చాలా దగ్గరగా చూపిస్తున్నాను. దగ్గరగా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఫినిషింగ్ కరెక్ట్గా తెలుస్తుంది కాబట్టి. మనకు వర్క్లో ఫినిషింగేనండి చాలా ఇంపార్టెంట్. ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా వచ్చింది. కొత్త డిజైన్ కాబట్టి మీకు కొంచెం క్లోజ్గా దగ్గరగా చూపించి వివరంగా అయితే చెప్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చింది. ప్రతి లీఫ్ కూడా అంత నీట్గా వచ్చేసింది. బ్యాక్ కూడా స్టోన్స్ అయితే ఫిల్లింగ్ అయిపోయింది చూడండి. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ మీరు కూడా మన దగ్గర వేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాం. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. తప్పనిసరిగా మన వీడియోకి లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
ఈ డిజైన్, ఈ సారీ కాంబినేషన్ మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నాకైతే కనుక పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. Colour combination, sari and blouse work అంతా కూడా చాలా బాగుంది. ఒకవేళ కస్టమర్ కావాలంటే కనుక ఇక్కడ బీడ్స్ వేసిస్తాను, వద్దంటే ఇలానే ఇచ్చేస్తాను. చూడండి బాగుంది కదా. తప్పనిసరిగా ఈ బ్లౌజ్ ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ అయితే చూడండి, శారీ వచ్చేసి పింక్ వచ్చింది మనకి. బ్లౌజ్ అండ్ పళ్ళు బార్డర్ కూడా ఒకే కలర్లో వచ్చేసి సీ గ్రీన్ లాగా చూడండి చాలా నీట్గా వచ్చింది. ఈ మేడం అయితే చాలా సింపుల్గా నీట్గా బడ్జెట్లో అడిగారు. సో అలానే డిజైన్ చేస్తాం. హ్యాండ్ చూడండి, మన బొటిక్లో అయితే హిట్ డిజైన్స్లో ఇది కూడా చేరిపోయిందండి, అంత బాగుంది. చక్కగా బడ్జెట్లో సింపుల్గా ఇది కూడా వన్ సైడే పెట్టాం స్టోన్స్. సో వీడియో అయినాక రిమైనింగ్ ఫ్రంట్ ఈ వైపు హ్యాండ్ పెట్టాలి. సింపుల్గా చాలా బాగుంది చూడండి. చాలామంది అడుగుతున్నారు సింపుల్ డిజైన్స్. సో ఎలా అయితే ఇచ్చేసాం. ఆల్ ఓవర్ బుటీస్ వచ్చి సింపుల్గా ఉన్నా కూడా బ్లౌజ్ అంతా వర్క్ ఉన్నట్టే ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మేడం అయితే ఫస్ట్ నార్మల్గా కుట్టించుకుందామని వచ్చారు. ఇటువంటి డిజైన్ చూసి మన దగ్గర సింపుల్గా బాగుందండి, నాకు కూడా ఇదే వేసేయండి అనేసి ఈ డిజైన్కి అయితే కమిట్ అయ్యారు. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ అయితే ఈ సారీ అండి. ఈ సారీకి వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చింది. సారీలో బ్లౌజ్కి మనం వర్క్ అయితే వేసేసాం. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో డిజైన్ అయితే కనుక. కస్టమర్కి అయితే మనమే సజెషన్ ఇచ్చాం. ఇక్కడ క్రాపర్స్ ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి కాబట్టి ఈ డిజైన్ బాగుంటుందని మనం ఛానల్లో అయితే చాలా వేసామండి ఈ డిజైన్స్. చూడండి, ఇది కూడా వెడల్పుగా వస్తుంది, బడ్జెట్లో అయిపోతుంది, చక్కగా హెవీగా కూడా అనిపిస్తుంది. హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, సింగిల్ బంచ్లా వచ్చేస్తుంది. కింద మనకి కట్ వర్క్ వస్తుంది ఇలాగా. చాలా నీట్గా ఉంది కదా. దీనికి కూడా ఇంకా స్టోన్స్ అయితే పెట్టలేదు, ఫినిషింగ్ అయితే ఇవ్వాల్సి ఉంది. ఇంకా హ్యాండ్ వర్క్ కూడా అవ్వలేదు. మన మాస్టర్ స్టిచ్చింగ్ చేసి అయితే వెళ్ళారు. లాస్ట్ బ్లౌజ్ ఇదే అవడాన్ని మనకి ఇది ఫినిషింగ్ కూడా అవ్వలేదు. హ్యాంగింగ్స్ అయితే ఇలా డిఫరెంట్గా అయితే ఇచ్చేసాము. బాగున్నాయి కదా, చాలా నీట్గా ఉన్నాయి. ఈ శారీకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ మేడం గారిదేనండి ఈ శారీ కూడాను. కొంచెం ఇలా నార్మల్ శారీ తీసుకొచ్చి స్టిచ్చింగ్ అయితే ఇచ్చేసారు. మనకి కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. షోల్డర్ కుచ్చి ఇచ్చేసేలాగా కింద అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చేయమన్నారు. చిన్న బార్డర్ వచ్చిందండి శారీకి. చూడండి ఇలానే వచ్చేసింది, ఎంత బార్డర్. కట్ వర్క్ అక్కడే ఇచ్చేయమన్నారు మేడం. సో కట్ వర్క్ ఎలా ఇస్తే ఈ బార్డర్ చూడండి ఎలా వచ్చిందో, చక్కగా బాగుంది కదా. ఓన్లీ కట్ వర్కే బార్డర్ వచ్చింది, చాలా నీట్గా ఉంది, డిఫరెంట్ లుక్ అయితే వచ్చింది. ఇది సపరేట్గా షార్ట్ కూడా చేద్దాం అనిపించింది నాకు, టైం ఉంటే చేస్తాను. కరెక్ట్గా ఓన్లీ కట్ మాత్రం ఇలా వచ్చేసింది. బ్యాక్ అంతా కూడా ఇలా కట్ వర్క్లో డిజైన్ చేస్తాం, సింపుల్గా హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చేసాం. నెక్స్ట్ సారీ నెక్స్ట్ అయితే బ్లౌజ్ అండి. ఇది వీడియోకి ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా అయితే ఎంత బాగుందో అసలు, చాలా నీట్గా ఉంది. ఫస్ట్ అయితే నేను శారీ చూపెడతాను. శారీ అయితే ఇలా లైట్ కలర్ వచ్చేసి black and maroon colour and gold colour కాంబినేషన్లో ఇలా ఫ్లవర్ బంచ్ అయితే వచ్చేసింది శారీకి. చాలా బాగుంది శారీ కూడా, చాలా నీట్గా ఉంది. మేడం టీచర్ గారు, సో తన ప్రొఫెషన్ తగ్గట్టు ఈ బ్లౌజ్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ హై ఇచ్చామన్నారు. ఇలాగా బ్యాక్ ఓపెన్ ఇచ్చేసి పోట్లీస్ అయితే ఇచ్చాం. మనకి ఇలా శారీలో ఉన్న maroon and black colour combination తీసుకొని ఇలా పోట్లీస్ అయితే ఇచ్చేసామండి. ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది చూడండి. క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చాయో. మనకి పోట్లీస్ కూడా అంత నీట్గా ఫినిషింగ్ కూడా చూపిస్తాను మీకు. ఫినిషింగ్ కూడా లోపల నుంచి ఇచ్చేస్తామండి మనం, ఇవి కనబడకుండా. బ్యాక్ హుక్ ఇచ్చేసి పైపింగ్ అయితే బ్లాక్ ఇచ్చేసాం. కింద గోల్డ్ ఇవ్వడానికి కింద గోల్డ్ ఉంది కాబట్టి కింద కూడా బ్లాక్ పైపింగ్ ఇచ్చి షోల్డర్ కుచ్చి ఇచ్చేసాం. ఫ్రంట్ వచ్చేసి హై నెక్ బోట్ నెక్ ఇచ్చేసాం. ప్రిన్స్ కట్లో చాలా బాగుంది. మనం ఇదివరకు ఒక బ్లౌజ్ కుట్టానని చెప్పాను కదా మేడంకి, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చూసినట్టున్నారు. సో ఈ బ్లౌజ్ బాగా ఫిట్టింగ్ ఫినిషింగ్ అంత బాగుందని మనకి ఈ బ్లౌజెస్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. దాన్ని ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. Thank you for watching this video. Bye.